హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కి పెండింగ్ బిల్లుల చెల్లింపుల గురించిన తాజా సమాచారం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, రీసెంట్గా తాజాగా మనకి మున్సిపల్ ఉపాధ్యాయులకు పిఎఫ్ సమస్య అనేది ఉంది. సో దాన్ని వెంటనే ఒక కొలిక్కి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఫ్రెండ్స్. ఇక మున్సిపల్ ఉపాధ్యాయులకు పిఎఫ్పై ఒక ప్రత్యేక సమావేశం స్కూల్ ఎడ్యుకేషన్ నిర్వహించాలి అని అయితే డిమాండ్ ఉందండి. సో విద్యాశాఖ ఉన్నతాధికారులతో మాట్లాడి ఈ సమస్య పరిష్కారం అయితే జరగాల్సి ఉంది ఫ్రెండ్స్. సో ఇదైతే ముఖ్యమైన తాజా సమాచారం. AP employees teachers surrender leaves, APGLI loans, ZP PF loans pending, పెన్షనర్లకు DR, ఎంప్లాయీస్కి డిఏ గురించి ఈ పెండింగ్లో ఉన్న వాటన్నిటి గురించి అయితే మనకు కూటమి ప్రభుత్వం ఏదైతే చెల్లిస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగిందండి. సో మనకి ఇంతవరకు ఏమేమి పెండింగ్ బిల్లులు జమ అయ్యాయి, ఇంకా ఏమేమి జమ కావాల్సి ఉంది, కూటమి ప్రభుత్వం ఎప్పటి లోపల జమ చేస్తుంది అనే వివరాలు తెలుసుకుందాము. ఎంప్లాయీస్ మరియు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు తమ సరెండర్ లీవ్ బిల్స్ కోసం అయితే చాలామంది ఎదురు చూస్తున్నారండి. ఏదైతే గత ప్రభుత్వము 5,500 కోట్లు చెల్లిస్తాము మార్చి 31 లోపల అని హామీ ఇచ్చి చెల్లించలేదో వాటన్నిటి కోసం కొంతమందికి చెల్లించింది, కానీ చాలామందికి పెండింగ్ అయితే పెట్టింది ఫ్రెండ్స్. సో చిన్న చిన్న బిల్లులు మొదటగా జమ చేస్తామని చెప్పి పెద్ద బిల్లును ఉరువే జమ చేయకుండా వెళ్ళిపోయింది. సో కాబట్టి వాటన్నిటి కోసం అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఎంప్లాయీస్ అంతా కూడా. సో అలాగే మే 2022 నుంచి కొందరికి అవి జమ అయ్యాయి, కానీ జూన్లో కొందరికి పడ్డాయి, కానీ చాలా వరకు అయితే ఇంకా పెండింగ్ స్టేజ్లోనే ఉన్నాయి. ఇప్పటివరకు ఏమేమి చెల్లించారు అనే విషయానికి వచ్చినట్లయితే పెండింగ్ బకాయిలు చెల్లిస్తాము ఆగస్టు సెప్టెంబర్లలో అన్నారు. సో అవి ఆగస్టు సెప్టెంబర్ 2023లలో చెల్లించాల్సిన బకాయిలు అట్లే ఉన్నాయండి. ఇక పెండింగ్ బిల్లు చెల్లింపులు జరిగే కొన్ని పేమెంట్స్ ఇప్పుడు తెలుసుకుందాము. సో 11వ పిఆర్సీ డిఏ డిఆర్ అరియర్లు వాయిదాల పద్ధతిలో 4 సంవత్సరాల్లో చెల్లిస్తామని చెప్పేసి అన్నారండి. పిఆర్సీ బకాయిలు 4 సమాన వాయిదాల్లో క్వార్టర్లీ వన్స్గా అయితే చెల్లిస్తామన్నారు, కానీ ఏ ఒక్కటి చెల్లించలేదు. అవేంటంటే 2024లో 10% పిఆర్సీ బకాయిలు అండి, 2025లో 20%, 2026లో 30%, 2027లో 40% చెల్లించాలని అయితే ప్రభుత్వం భావించింది. కానీ ఇంకా ఈ 10% సంబంధించి 2024 సంబంధించి 10% అయితే జమ కాలేదు. ఇక పెండింగ్ బిల్లు కూడా కొద్దిగా పెండింగ్ బిల్లు అయితే గ్రీన్ ఛానల్ దశలో ఉన్నట్టు అప్పట్లో గ్రీన్ ఛానల్లో ఉన్నాయి, అవి అట్లే ఉన్నాయండి, ఎటువంటి కదలిక అయితే లేదు బిల్లులలో. ఇక సరెండర్ లీవ్ బిల్లులు ఇంకా చాలా వరకు పెండింగ్లో ఉన్నాయి. సో పడిన పెండింగ్ బిల్లుల వివరాలు మార్చి 31 తర్వాత పోలీస్ శాఖ వారికి ఎస్ఎల్స్ కొన్ని జమ అయ్యాయి. ఎంప్లాయీస్కు జీపీఎఫ్ లోన్లు, ఎంప్లాయీస్కి ఏపీజీఎల్ఐ లోన్లు, జిఐఎస్ గ్రాడ్యుటీ సంబంధించి కొన్ని బిల్లులు జమ కావడం జరిగింది మార్చి 2023లో, 2024లో. సో ఏపీఎస్ఆర్టీసీ వారి అరియర్స్ బిల్లుస్ తాజాగా పెండింగ్ బిల్స్ చెల్లింపులకు ఉత్తర్వులు కూడా ఇచ్చారు, కానీ జమ కాలేదు. ఇంకా ఎంప్లాయీస్ మరియు పెన్షనర్ల మెడికల్ బిల్లులు, పోలీస్ శాఖ వారి టీఎల్ బిల్స్, పెన్షనర్స్కి ఎస్ఎల్ ఎన్కాష్మెంట్ బిల్లులు, ఎంప్లాయీస్కి స్లిప్పింగ్ బిల్లులు, ఇక ఎంప్లాయీస్కి ఎస్ఎల్ సరెండర్ లీవ్స్ మరియు ఇతర బిల్లులు అయితే జమ కావాల్సి ఉంది ఫ్రెండ్స్. ఇక పెండింగ్ బిల్లులో కదలిక అయితే రావాలి. కదలికను బట్టి బిల్లులు అయితే జమ అవ్వడం జరుగుతుంది. ఇంకా పెండింగ్ బిల్లు జమ కావాల్సిన వివరాల విషయానికి వచ్చినట్లయితే ఏపీఎస్ఆర్టీసీ వారి అరియర్ బిల్స్ అయితే జమ కావాలి. అలాగే పెన్షనర్లకు మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు పెండింగ్లోనే ఉన్నాయి. Employees and teachers surrender leaves, పెన్షనర్ల surrender leave encashment జమ కావాల్సి ఉంది. పెన్షనర్లకు పీఆర్సీ అరియర్స్ జీవో నెంబర్ 106 ప్రకారము జనవరి 1, 2023 నుంచి పెన్షన్తో కలిపి 4 సమాన వాయిదాల్లో చెల్లింపులు జరగాలి. కానీ ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక పెన్షనర్లకు పెండింగ్ బిల్లు జీవో ఇచ్చి అమలు కాకపోయేసరికి పెన్షనర్లందరూ కూడా ఆందోళనలో చెందుతున్నారు. ఎంప్లాయీస్ మరియు ఉద్యోగ ఉపాధ్యాయులకు డిఏ అరియర్స్, డిఆర్ అరియర్స్ కొన్ని కోట్లలో పెండింగ్లో ఉంది, అది జమ కావాల్సిన అవసరం ఉంది. ఇక పెన్షనర్లకు 11వ పిఆర్సీ అరియర్స్, మెడికల్ బిల్లులు, పెన్షనర్ల రిటైర్ అయినప్పుడు రావాల్సిన బెనిఫిట్స్ బకాయిలు, పోలీస్ శాఖ వారి TL bills, SL bills, health department వారి అరియర్ బిల్స్, పెన్షనర్లకు ఇతర అరియర్ బిల్స్ అయితే జమ కావాల్సి ఉంది బిల్ ఫ్రెండ్స్. సో ఇక ఈ బిల్స్ కనుక కొన్ని స్టేటస్ చెక్ చేసినట్లయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అనేది చూపిస్తుంది, కానీ బిల్లులలో ఎటువంటి కదలిక అయితే లేదు. సో మనకు ఇప్పట్లో చెల్లిస్తారా అంటే చెల్లించే అవకాశాలే ఉన్నట్టు కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఏదైతే ఉద్యోగ సంఘాలతో ఈ మేరకు భేటీ అయిన తర్వాత దీని గురించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. సానుకూల నిర్ణయమే వెలువడే అవకాశం ఉంది ఫ్రెండ్స్. అన్నీ కాకపోయినా కూడా కొద్ది కొద్దిగా చెల్లించుకుంటూ వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కువ మంది ఉద్యోగులు కోరుకున్న ప్రభుత్వమే కాబట్టి సో ఉద్యోగులకు సంబంధించి ఈ ప్రయారిటీ ఇస్తుంది అని అయితే అందరూ కూడా ఆశిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇక పెండింగ్ బిల్లుల చెల్లింపుల కోసం తాజా అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching this video friends.